పేదవాళ్ళ ఆశయాలు ఏంటయ్యా? సొంతింటి కల. ఈ సొంతింటి కల నెరవేర్చడానికి గత ప్రభుత్వం కేసీఆర్ హయాంలో పోచారం దగ్గర సుమారుగా ముప్పై రెండు ఎకరాల రాజీవ్ గృహకల్ప పేరిట ఒక అపార్ట్మెంట్స్ సంబంధించినటువంటి బిల్డర్స్ కన్స్ట్రక్షన్ చేయడం మొదలుపెట్టారు. ఈ మొత్తం ఈ యూనిట్ల పదహారు వందల యాభై ఇండ్లను కన్స్ట్రక్షన్ చేసిర్రు. పదహారు వందల యాభై ఇండ్ల అన్ని అమ్ముడు పోగా మిగిలిన ఎన్ని ఉన్నాయంటే సుమారుగా నూట ఎనభై ఆరు సింగిల్ బెడ్రూములు, అలాగే రెండు వందల డబల్ బెడ్రూములు వచ్చి నూట ముప్పై ఆరు ఇండ్లు ఉన్నాయి. ఈ నూట ఎనభై ఆరు నూట ముప్పై ఆరు ఇండ్లకు గాను సింగిల్ బెడ్రూములకు ధర వచ్చి పన్నెండు లక్షలుగాను ఉంది, డబల్ బెడ్రూమ్లకు పంతొమ్మిది లక్షలు. ఈ సింగిల్ బెడ్రూములు కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళు లక్ష రూపాయల డీడీ తీసుకొని పోచారం దగ్గరికి వెళ్ళి అక్కడ ఆ డీడీని ఇచ్చి ఆ ఇల్లును సొంతం చేసుకోవచ్చు. తర్వాత ఆ ఇంట్లో మరొక మూడు లక్షలు ఖర్చు పెట్టి లోపల ఇంటీరియర్ డెవలప్మెంట్స్ అనేవి కంపల్సరీ చేయించుకోవాల్సి వస్తుంది. అంటే ఒక సింగిల్ బెడ్రూము ఒక పేదవాడికి లభించాలంటే అక్షరాల ఈ అపార్ట్మెంట్స్లలో మాత్రం ఎంత ఖర్చు అవుతుందంటే పద పన్నెండు లక్షలు ప్లస్ మూడు లక్షలు పదిహేను లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. అదే డబల్ బెడ్రూమ్ కొనుగోలు చేయాలంటే పంతొమ్మిది లక్షలు ప్లస్ మూడు లక్షలు రెనోవేషన్కు డెవలప్మెంట్కి సంబంధించింది. ఇంకా రిజిస్ట్రేషన్ ఖర్చులు అన్నీ కలిపితే ఇరవై మూడు లక్షలకు డబుల్ బెడ్రూము, పదహారు లక్షలకు సింగిల్ బెడ్రూము ఒక పేదవాని సొంతింటి కల నెరవేరుతుంది. ఇది కేవలం వరంగల్ హైవేకు అతి సమీపంలో ఉండడం చాలా సంతోషదాయకం. పేదవాళ్ళందరూ వీలైనంత తొందరగా ఈ ప్రాజెక్టులోకి ఎంటర్ అయి తమ యొక్క జీవితాలలో సొంతింటి కలను నెరవేర్చుకోవాలని చెప్పి అందరినీ మనస్పూర్వకంగా వేడుకుంటున్నాం.